నమస్కారం. ఈ వీడియోలో ఇరవై ఏడు నక్షత్రాల లక్షణాలను చూసేద్దాం. నక్షత్రాలు మన వ్యక్తిత్వం, మన జీవితంపై ప్రభావం చూపిస్తాయి. ప్రతి నక్షత్రానికి ప్రత్యేక దైవం, శాసనం మరియు లక్షణాలు ఉంటాయి. పాయింట్ రెండు ఏడు నక్షత్రాల ముఖ్య లక్షణాలు. అశ్విని ఉత్తేజకులు, స్ఫూర్తివంతులు, కొత్త పనులు చేయడంలో ముందున్నారు. భరణి ధైర్యవంతులు, ఘనమైన వ్యక్తిత్వం, కుటుంబం పట్ల కట్టుబడి ఉంటారు. కృత్తిక పదవులలో శ్రేష్ఠత్వం, నిపుణులు, నాయకత్వ లక్షణాలు. రోహిణి కోరికల పరిపూర్ణత, ప్రేమ భావాలు, కళారంగంలో ప్రతిభ. మృగశిర అన్వేషణ, ఆధ్యాత్మికత, చిదంబరశాస్త్రం మీద ఆసక్తి. ఆర్ద్ర తిరుగుబాటు, భావోద్వేగాలవంతులు, ప్రేమలో కొంత అనిశ్చితి. పునర్వసు సహనశీలులు, కుటుంబ పరామర్శకులు, మెలోడీ. పుష్య గురువుతో పోల్చుకునే ఆత్మ, అనుకూల వ్యక్తిత్వం. అశ్లేష సంకల్ప బలంగా, రహస్య ప్రేమ, కొంత పెరుకును వీటిస్తుంది. మఘ గౌరవప్రదులు, కుటుంబాధిపత్యం. పూర్వ ఫల్గుని ఆహ్లాదకరమైన ప్రవర్తన, సాహిత్య, సంగీతకు ఇష్టం. ఉత్తర ఫల్గుని నిబద్ధత, విధేయత, పారిపాట్లు. హస్త కళారంగంలో ప్రతిభ, పరిచయాలు విస్తృతం. చిత్ర సృజనాత్మకత, ఆర్కిటెక్ట్ లాంటి లక్షణాలు. స్వాతి స్వాతంత్ర్యభావం, బలమైన ఆశయాలు. విశాఖ దృఢ సంకల్ప, లక్ష్య సాధనలో నిబద్ధత. అనురాధ స్నేహపూర్వకులు, విధేయత కలవారు. జ్యేష్ఠ గౌరవప్రదులు, నాయకత్వ లక్షణాలు. మూల శక్తివంతులు, అవధారితమైన పరిస్థితుల్లో నిలబడగలరు. పూర్వాషాఢ్ ధైర్యం, ధర్మభావం. ఉత్తరాషాఢ్ శ్రద్ధ, కృతజ్ఞత. శ్రవణ వినమ్రత, శ్రోత జ్ఞానం. ధనిష్ట సంగీత అభిరుచి, దాతృత్వం. శతభిష స్వాతంత్ర భావం, కొంత కోపాత్మకత. పూర్వాభాద్ర అనవసరమైన ఆందోళన, ధనవృద్ధి. ఉత్తరాభాద్ర సాధుత్వ లక్షణాలు, ధర్మపాలకులు. రేవతి రక్షణ, అనేక ప్రయాణాలకు అనుకూలం. ఔట్రో. ఇవి ఇరవై ఏడు నక్షత్రాల సాధారణ లక్షణాలు. మీ నక్షత్రం గురించి ఇంకా తెలుసుకోవాలనుకుంటే కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు ఉపకరిస్తే లైక్, షేర్ చేయండి. మరింగా మా ఛానల్ subscribe చేయండి. ధన్యవాదాలు.